కాదు మీకు ఎట్టి పరిస్థితిలో మీ ప్లాట్లే కాదు ఇంకెవరైతే ఉన్నారో సుమారు యాభై మందికి మొదటగా మీ దగ్గర అభివృద్ధి చాలు చేద్దాం సిసి రోడ్ ఎలక్షన్ అయిపోగానే కొంత మనకి ఫండ్ ఇచ్చిన సూచనలు అన్ని కూడా కన్సిడర్ చేస్తూ మిగతా ఎవరికైతే సుమారు యాభై మంది అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇమిడియట్ ఎలక్షన్స్ అయిపోగానే ఎంఆర్ఓ గారితో మాట్లాడి ల్యాండ్ ఉందో చూసుకొని దానికి సంబంధించిన కార్యాచరణ స్టార్ట్ చేద్దాము మొదటకైతే మనకి ఇంద్రమ్మ ఇళ్ళ దాని ద్వారా మనకి సుమారు మూడు వేల ఐదు వందల ఇల్లు ఈ నియోజకవర్గానికి రావడం జరిగింది దాంట్లో మీ సుమారు అరవై ఒక్క ప్లాట్లు ఏమో ఉన్నట్టున్నాయి ఆ అరవై ఒక్క ప్లాట్లు మీకు మొదటి తర్వాత అరవై ఒక్క ప్లాట్లకి అయితే ఇందిరామ్మ ఇళ్ళ కింద నాయకులందరితో మాట్లాడి మీకు మొదటగా ఇచ్చే ప్రయత్నం చేస్తానని చెప్పి అరువులు ఇప్పుడు ఆల్రెడీ కొంతమందికి ఇండ్లు ఉండొచ్చు ఉండి మరి అక్కడ దాన్ని అక్కడ పెట్టొస్తుందా లేదా అనే దాని గురించే లేకపోతే ఎవరికైనా అరువులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వాల్సిందే దాన్ని మరి అర్థమైంది కదా నేను చెప్పింది ఇప్పుడు ఇందమ్మ ఇల్లు అనేది ఎవరికి ఇల్లు లేదో దాంట్లో ఫైవ్ ల్యాక్స్ ఇవ్వాలనేది ఎవరికైతే ప్లాట్ ఉండి ఇల్లు లేదో వాళ్ళకి ఐదు లక్షలు ఇవ్వాలి కట్టుకుంటారు వాళ్ళే ఆ సిస్టమ్లా నిజంగా అర్హులైన వాళ్ళైతేనేమో మనకి ఇష్యూ ఏమి ఉండదు ఒకవేళ దీన్ని మన దానికి పెట్టొస్తుందా కొంతమంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి ఉండవచ్చు ఆల్రెడీ ఇల్లు వాస్తవమే కదా దాన్ని ఎట్లా అనేది అందుకోసమే దాన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే మనం కంపల్సరీ దాన్ని ఎట్లా చేయాలనేది అనుకుంటున్నాం మళ్ళీ మనం తప్పు కావద్దు ఇక దానికి పెద్ద విషయం ఉండకపోవచ్చు నాకు తెలిసి తప్పకుండా మీకు న్యాయం చేస్తాం ఒకటే ఓడిపోయినా నాకు పెద్ద బాధ లేదు ఎందుకంటే ఎవరిని ఓడగొట్టాలనో వాడిని ఓడగొట్టినాం అందుకోసం మంచిగా ప్రశాంతంగా పిల్లలకి ఇంతమంది వచ్చిందంటే వాళ్ళు లేడి వాళ్ళు లేడిదనుకనే ఇంత ప్రశాంతంగా మీటింగ్ జరుగుతుంది చాలా మందిని కలుస్తున్నాయి అంటే కొంతమంది ఒకరిగారు వాళ్ళు వీళ్ళందరూ వాళ్ళు చాలా అంటే సంతోషంగా ఫీల్ అవుతుంది అమ్మ వాళ్ళు మమ్మల్ని పెట్టినైతే చార్సారి కొంతమంది అయితే నిన్న నిన్న మొన్న చాలా మందిని కలిసి రకరకాల మనుషుల్ని కలుస్తుంటే వాళ్ళ అనుభవాల పది సంవత్సరాలు ఏ రకంగా ఇబ్బంది పడ్డారనేది వాళ్ళు చెప్పడం జరిగింది మొదటగా అయితే దానికైతే సంతోషకరం అందరికి రేపు దాంట్లో కూడా ఇక అరవింద్ అనే దాని మీద కూడా ఒకసారి అందరు కూడా ఆలోచన చేయండి ఐదు సంవత్సరాలు ఈ ఆర్మూర్ ప్రజలు కానీ నిజామాబాద్ పార్లమెంట్ ప్రజలు కానీ ఆయనకు అవకాశం ఇచ్చారు ఏం చేసిండు అనేది కూడా మీరు మీకు అవకాశం ఉంటే కొంత ఎక్కడన్నా మీకు సందర్భానుసారము సపోజ్ ఎలక్ట్రానిక్ మీడియా ఉంది మీరు పోతే మీకు తెలుస్తుంది అరవింద్ ఏం చేసిండంటే ఒక అక్షంతలు రాముడు తప్ప వేరే మాటలు లేవు వాళ్ళ ప్రచార పర్వం అంతా కూడా ఓన్లీ మోడీకి ఏంటి రాముడికి ఏంటి అంటూ గాని అరవింద్కి ఏమని ఎక్కడ కూడా చెప్పుకుంటే ఆ పరిస్థితిలో ఉన్నాడంటే ప్రజల్ని పూర్తిగా నాకు తెలిసి ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ ఎంపీలు అంతే కదా ఐదు వందల నలభై దాంట్లో ఇంత అంటే ఏమి చేయకుండా మళ్ళీ ఓటానికి ఉన్నారు అంటే అడిగిందే ఉంటాడు ఏమి చేయలేదు ఏం చేసిండు అంటే పాతయాన్ని ఫాలోఅప్ చేసిండు ఈ మూడు బ్రిడ్జ్ ఆరు వాళ్ళని మన నియోజకవర్గాన్ని అది ఆల్రెడీ గోయింగ్ పేడిది ఆయన వచ్చేసప్పటికే స్లాబ్లంతా అయ్యింది ఖాళీ బీటీ ఫార్మేషన్ అయ్యేది ఉంది ఒకటి అయిపోయింది మామిడి పెళ్ళిది నాకు తెలిసి సగం కానీ ఎక్కువ అయింది దాన్ని ఇంకొక సగం చేసింది ఇంకొక టెన్ పర్సెంటో ఫిఫ్టీన్ పర్సెంటో బ్యాలెన్స్ ఉంది ఇక్కడ అడవి మామిడి పెళ్ళి తేల పోతే కూడా సేమ్ అదే పరిస్థితి ఇక అక్కడైతే ఇంకా థర్టీ ఫార్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది ఎంత కష్టంగా ఉంది ప్రతి ఒక్కరు కోసం ఏ రకంగా తిరిగి వస్తున్నావు మీరు కూడా చూస్తున్నారు అందుకోసం ఎక్కడ అవకాశం ఉన్నా జీవన్ రెడ్డి గారి గురించి అయితే తెలుసు ఆయన అనునిత్యం ప్రజలతోనే ఉంటాడు హైదరాబాద్ పోయిందంటే మళ్ళీ రాత్రికి ఏ రాత్రికైనా సరే జగిత్యాలు పోయి మళ్ళీ పొద్దున ఐదున్నరలకి లేచి ప్రజలలోనే ఉంటాడు ఆయనకి ఈయనకి చాలా వ్యత్యాసం ఉంది బీజేపీ కాంగ్రెస్ కూడా ఒకసారి చూడండి మీరు అంటే మీరు ప్రధానం ఈ గెలుపుల మీరే ప్రధానం కావాలి ముఖ్యంగా నా ఇంటెన్షన్ ఏంటంటే ఆర్మోర్ అనేది బీజేపీ కానీ మెజారిటీ ఇస్తూ మన మెజారిటీ ఆ గెలుపులా కనబడాల జీవనన్న గెలుపులా మన మెజారిటీ కనబడాలనేది నా కోరిక మేమందరం కూడా గత యాభై అరవై రోజులుగా కష్టపడుతూనే ఉన్నాం మీరు కూడా తప్పకుండా ఈ వారం రోజులు ఎక్కడ అవకాశం ఉన్నా సరే మన గెలుపు కోసం మీ తోడ్పాటు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫస్ట్ గా ఎలక్షన్ అయిపోగానే అది ఫార్మేషన్ ఆర్కిటెక్ట్ని పంపించి ఒకసారి వాళ్ళకి డ్రాయింగ్స్ అవన్నీ చేయించి రోడ్ ఎస్టిమేషన్ వేయించి రోడ్స్ అయితే గా ఫస్ట్ కాగానే జూన్ జూలైలోనే మీకు రోడ్స్కి నిధులు పెడతా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ దాని తర్వాత ప్రభుత్వం నుంచి వచ్చిన మూడు వేల ఐదు వందల వస్తే నిధులు దానిది ఇంకా పూర్తి స్థాయిగా లేదు కనుక అది ఎలక్షన్ కాగానే అది ఎప్పుడు ఏ రకంగా వస్తుందో మీకు కూడా ప్రధానంగా మీకే ఎక్కువ ఐడియా ఉంటుంది దాని ద్వారా కూడా మొదటగా ఇగులేని అంటే అందరికి కూడా ఇస్తూ ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ ఎస్సీగా ఎవరైనా ఉంటే సిక్స్ ల్యాక్స్ రూపీస్ అది ఆల్రెడీ ఉంది కనుక మీకు దాంట్లో పెట్టించి తర్వాత నెక్స్ట్ స్టెప్ లేని వాళ్ళకి ఎక్కడ ఉందో ల్యాండ్ చూసుకొని దాన్ని నియర్ బై పెట్టే ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ మీరు తప్పకుండా రేపు జరిగే పార్లమెంట్లో పూర్తి స్థాయిగా జీవన్ రెడ్డి గారికి మద్దతు ప్రకటించాల్సిందిగా కోరుకుంటున్నాను ధన్యవాదాలు